అప్పుడప్పుడు తిరగాలి భయ్యా, డబ్బులు సంపాదించుకొని ఇంట్లో కూర్చోవడం కాదు. రండి బయటకు రండి, లేవండి, నిద్ర లేవండి. కాదండి, వీడియో చూస్తున్నారు కదా, చూస్తున్నారా? ఇంటి దగ్గర ఉండి చూస్తున్నారు కదా, డబ్బులు ఏం ఖర్చు అవ్వవు కదా, అవవా? కనీసం వీడియోని ఒక లైక్ వేసుకోండి. లైక్లో ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. ఏ వీడియోకి లైక్ లేదు. మంచి కంటెంట్ పెడుతున్నాం, మంచి సెలబ్రిటీలకే లైకులు కొడతారా? మా కొట్టరా? డబ్బులేం ఖర్చు అవ్వండి, కొట్టండి పర్లేదు. లైకుల వల్ల మాకేం డబ్బులే వచ్చావు, ఓకేనా? కొట్టండి మరి. చూడండి, అద్భుతం మహాసముద్రంలో ఉన్నాం. వీడియోని లైక్ కొట్టి పూర్తిగా చూడండి, మంచి కంటెంట్ ఉంటుంది, ఓకేనా? కనీసం ఇంత కష్టపడుతున్నానబ్బా, లైక్ కొట్టండి. కష్టం కాదులే, ఆనందం, ఆనందించండి వచ్చి నాతోనే, అట్లా ఉంటుంది మనతోనే, ఓకేనా?
మార్నింగ్ బస్ టు బస్ ఇది, పాడేరు టు Araku valley. మేమైతే చాలాసేపు ఇక్కడ ఆగిపోయాము ముకుంపేట దగ్గర. రెండు వెహికల్స్ మీద వెళ్తున్నాం అనమాట. చూడండి మా ఫ్రెండ్ వెహికల్ వెనకాల వస్తుంది. అండ్ హాఫ్ సుమారుగా ఒక కిలోమీటర్ వరకు బండిని తోసుకొచ్చాము. మనకి
టికెట్ తీసుకోవాలండి.
అని ఎక్కడైనా లోకలే.
అన్న లోకల్ వాళ్ళకి ముకుంపేటనా?
కుంపేట ఓకే వెళ్ళండి.
యూట్యూబర్లానా
ఎంత నా టికెట్? ఆకు మనిషికి యాభై రూపాయలు.
మనిషికి యాభై రూపాయలు.
మా బండి అసలు ఎక్కట్లేదు, టైర్ లేచిపోతుంది, అంత ఘాటి ఉంది ఇది. కొత్తగా రోడ్డు చేశారు. రోడ్ అయితే ఇంతకుముందు అసలు బాగుండేది కాదు. జనవరి రెండో తారీఖు నుంచి జనవరి తొమ్మిదో తారీఖు వరకు vanjangi క్లోజ్ చేస్తారు. అప్పుడు ఈ రోడ్ వేస్తారు అనమాట. చూడండి కింద ఎలాగుందో. టైం అయిపోయింది, ఇప్పటికి వెళ్ళిపోయి ఉంటే బాగున్ను. యాక్చువల్గా అక్కడ బళ్ళు ఉంటాయి కిందన, అక్కడి నుంచి జీప్ ఉంటుంది అనమాట. ఒకవేళ బళ్ళు లేకపోతే అక్కడి నుంచి వచ్చేవచ్చు. సింగిల్గా అయితే బైక్ మీద హ్యాపీగానే వెళ్ళిపోవచ్చు. హే కృష్ణ హరే రామ్. కిందకి మంచి బాగా తీయిందనమాట. చూడండి, మంచి ఘాటి ఎక్కుతున్నాం, అట్లా ఉంటుంది మనతో. ఏమనుకుంటున్నారు? అవతారంలో ఉంది చూసారా. చలి అయితే మామూలుగా లేదురా బాబు, చచ్చిపోతుండే అంత చలి ఉంది. చూసారా, పాల సముద్రంలో ఉన్నాము, ఫుల్ ఘాటి ఎక్కుతున్నాం. లైక్ చేయండి రా బాబు, ముందు లైక్ చేసి చూసేయండి ఫుల్ వీడియో. బండి టైర్ లేపేశాడు కిందన, లేచిపోతుందంటే ఒకడు వస్తాడు, మేము కష్టపడి నడిచొచ్చు అంతే. అట్లా ఉంటుంది,
మనతో
అట్లా ఉంటుంది మరి మనతోనే. ఇది సంగతి.
ఆ బండి స్కూటీకి మన త్రిబుల్ కూడా వచ్చేస్తున్నాం. చాలా ఆ ఘాటుకంతా మొత్తం ఎక్కేస్తున్నాం.
అల్లా కొండ మీద వెళ్ళాలి చూసారా, కొండ మీద వెళ్ళాలి, ఎట్లా ఉంటుంది మనతో. వెనకాల చూసారా ఆటో, అమ్మో ఆటో వస్తుంది చూడండి.
బండి మీద బాగా వచ్చాడు మనోడు.
ఇక్కడ వరకు అయితే మొత్తానికి ఏదో రకంగా కష్ట కష్టాలు పడి బండి మీద అయితే వస్తామన్నమాట. మొత్తానికి ఇక్కడ నిండి అయితే చూసారు కదా, ఇక్కడ బళ్ళన్నీ పార్కింగ్ పెట్టేసి ఇక్కడి నుంచి నడవాలి. మా వాళ్ళు నడుచుకుని వెళ్ళిపోతున్నారు ఆల్రెడీ. అమ్మ నాకు చంపుతున్నారు రా బాబు, పరిగెడుతున్నారు.
మొక్కాయి రిటర్న్కి ఫస్ట్ మాట్లాడుతాను.
టిషుమ్ టిషుమ్.
ఫ్రెండ్స్, ఇప్పుడు అసలైన ట్రెక్కింగ్ మొదలవుతుంది. మనం కొండ మీద స్పీడ్ స్పీడ్ ఎక్కాలి.
ఓకే ఓకే బాబా, అలాగే అలాగే పదా.
ఎందుకని అంటే
నడక చూస్తే బయ్యారం, కులుకు చూస్తే సుఖాలం.
మాట్లాడుతూ ఓవర్టేక్ ఇవ్వలేకపోతున్నాం,
అరే బావా ఉండిపోతాను బావ, ఇక్కడ వెళ్ళిపోయి వచ్చండి.
కష్టం అవుతుంది.
అమ్మో అబ్బా, కాలు అంటే ఇలాగ ఆడట్లేదు కాలు, అట్లా ఉంది.
ఉండిపోతావా నువ్వు? అలా అవ్వకూడదు, యూట్యూబర్ నువ్వు. ఇక్కడ ఉండిపోవడానికి అవ్వదురా, ఎలాగైనా పైకి వెళ్ళాల్సిందే.
పదైతే కష్టపడదాం, పడుకొని పడుకొని అని వెళ్దాం.
నీకోసం కావాలంటే వెయిట్ చేస్తాము.
అట్లా ఉంది
రోడ్ ఏదైతే ఉందో ఇది నాకు చాలా నచ్చింది. జంగిల్ లోపల.
అడవిలో సాహసం అంటే మామూలుగా ఉండదు మరి, అట్లా ఉంటుంది మనతో. vanjangi కొండ ఏముందండి నిజంగా, మామూలుగా లేదు. కష్టపడి కొండ ఎక్కాలి కానీ అద్భుతం చూడొచ్చు. చూడండి ఆ కొండలు ఎన్ని, వాతావరణం చాలా బాగా నచ్చింది నాకైతే, excellent.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
నా అమ్మి నువ్వేలే, నా కమ్మి నువ్వేలే. చూసారు కదా కొండల్లో మరి సాహసం మామూలుగా లేదు, బాగుంటుంది అబ్బా. ఎన్ని రోజులు ఇంట్లో అలాగా పడుకొని ఉంటారు, అప్పుడప్పుడు బయటకు వస్తుంటండి. బయటకు వస్తుంటే అన్నీ తెలుస్తాయి, ఓకేనా? అప్పుడప్పుడు తిరగాలి భయ్యా, డబ్బులు సంపాదించుకొని ఇంట్లో కూర్చోవడం కాదు. రండి బయటకు రండి, లేవండి, నిద్ర లేవండి. ఇక్కడ దాకా రాలేని వాళ్ళు కనీసం వీడియో చూసి ఎంజాయ్ చేయండి అయ్యా. చూసేవాళ్ళు కనీసం లైక్ కొట్టండి. లైక్ కొడితే నష్టం ఏమీ లేదు తెలుసా మీకు. అయితే కొట్టేయండి మరి.